హాయ్ అండి, welcome back to our channel Sujatha malli collection. ఇవాళ బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసింది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆషాఢం ఆఫర్లో మనకి ఈ ప్రైస్తో మీ ముందుకు తీసుకొచ్చేసాము. సో మంచి అవకాశం అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఇలాంటి ప్రైస్తో మళ్ళీ మళ్ళీ ఇవి రావండి. సో కాబట్టి ఏ అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే జ్యువెలరీ కలెక్షన్ ఎలా అనిపించింది, ప్రైస్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అలాగే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ కలెక్షన్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వాళ్ళు కూడా హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకుంటారు కదా. సో ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బీడ్స్ కలెక్షన్స్, బ్రైడల్ సెట్స్, నక్షి బ్యాంగిల్స్, చాలా variety models, all type jewellery collection అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ ఏ కలెక్షన్ కాకుండా ఇంకా ఏ కలెక్షన్ కావాలన్నా కానీ పైన వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేయండి. ఓకే, మేము అవి అనేది మీకు సెండ్ చేస్తాము. ఓకే, ఇంకా మంచి మంచి కలెక్షన్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఓకే, నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వచ్చేస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. Okay, bye.